నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా చింతలాయపల్లె టీడీపీ leader అయినటువంటి జయలక్ష్మి రెడ్డి మరియు వివేకానంద రెడ్డితో మా leader media ప్రతినిధి Govinda Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం చింతలాయపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ టీడీపీ leader అయినటువంటి జయలక్ష్మి రెడ్డి దగ్గర, మరి వాళ్ళ కుమారుడైనటువంటి వివేకానంద రెడ్డి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
ఎటువంటి అభివృద్ధి జరగలేదు.
ఇక్కడ. ఓకే.
జస్ట్ ఊరికే సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు అవి ఒకటి చూపించి ఇంకా వేరే అభివృద్ధి పనులు ఎటువంటివి జరగలేదు.
అదే. ఓకే, మనం అంటే మీ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? మొదటగా మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడ ఎలాంటి సమస్య మీద మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు ఇక్కడ?
అంటే ప్రధానంగా యువత చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి ఉపాధి లేదు. వాళ్ళకు ఉపాధి చూపించాలని చెప్పి మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోతాం మేము ఎక్కువ ప్రధానమైన చర్చ. ఇంకా అలాగే రైతులు కూడా సిమెంట్ పరిశ్రమలకు భూములు ఇచ్చి వాళ్ళు కూడా ఉపాధి లేకోకుండా ఉన్నారు. వాళ్ళకు కూడా తగిన ఉపాధి కానీ ఏదైనా చూపించాలా సిమెంట్ పరిశ్రమలు ఉంటేనే ప్రధానమైన సమస్య మేము కోరుతున్నాం.
ఈ సమస్య మీదే మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారా ఫస్ట్గా? అంటే గ్రామంలో ఇంక వేరే ఏ సమస్య లేవా ఇక్కడ?
ఏదైనా అభివృద్ధి పనులు, డ్రైనేజ్ వ్యవస్థ, ఈ నీటి సమస్య మీద మా ఎమ్మెల్యే గారి దగ్గర మేము తీసుకుపోతాం.
ఓకే, మనం చూసాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పడిపోయిన తర్వాత ఆయన ఋషికొండ ప్యాలెస్ కావచ్చు, జిల్లాల వారీగా వైసీపీ పార్టీ కార్యాలయాలు కావచ్చు, వీటిని ఎలా చూసుకోవచ్చు?
జిల్లాల వారీగా
అంటే వైసీపీ పార్టీ పడిపోయిన తర్వాత ఆయన ఋషికొండ ప్యాలెస్ బయటపడింది, జిల్లాల వారీగా ఆయన కట్టుకుంటున్న వైసీపీ పార్టీ కార్యాలయాలు బయటపడ్డాయి. వీటి గురించి ఒక గ్రామ స్థాయిలో మీరు టీడీపీ లీడర్గా ఏం మాట్లాడతారు?
అంటే అటువంటివన్నీ చేసే బదులు రాష్ట్రంలో ఇంకా అభివృద్ధి పనులు ఎన్నో చేసింటే బాగుండేది ఇటువంటివి చేసే బదులు అని మా అభిప్రాయం.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వాలంటీర్ వ్యవస్థ వల్ల ఒక రకంగా వైసీపీ పార్టీ కుప్పకూలడానికి అదొక ప్రధానమైన కారణం. అయితే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. గ్రామ స్థాయిలో వాలంటీర్ పనితనం చూసింటారు ఆల్రెడీ మీరు. మరి వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
వాలంటీర్ వ్యవస్థ అయితే అవసరం లేదు.
ఓకే.
అవి అనవసరమైన ప్రభుత్వానికి దానివల్ల అనవసరంగా ఖర్చుతో కూడుకునేది. వాలంటీర్ వ్యవస్థ అవసరం లేకుండా కూడా ఇప్పుడు పెన్షన్లు కానీ ఇవన్నీ సచివాలయ వ్యవస్థ ద్వారానే బాగా ఫ్రీగానే చేస్తున్నారు ఆ పనులన్నీ. వాలంటీర్ వ్యవస్థ అనవసరం, అవసరం లేదు.
అవసరం లేదంటారు. ఓకే. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు why not 175, why not 175 అని చెప్పి ఆయన ఆ పదాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు ఆ టైంలో.
live
కానీ మొన్న రిజల్ట్ చూసాం, 11 సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి. మరి దీని గురించి మాట్లాడదలుచుకుంటే ఒక గ్రామ స్థాయిలో మీ ఒపీనియన్ ఏంటి?
Why not 175 అంటే అది వాళ్ళ పార్టీ కార్యకర్తల్లో, గ్రామ నాయకులలో, పార్టీ కేడర్లో కాన్ఫిడెన్స్ కోసం ఆ విషయం చెప్పాల్సి వచ్చింది అంతే ఆయన.
అంతే అంటారా?
లేకపోతే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళకు కూడా తెలిసింది వాలంటీర్ వ్యవస్థ కానీ ఇంకోటి కానీ చాలా వరకు వ్యతిరేకత వచ్చింది. గ్రామాలలో కేడర్లలో కూడా చాలా వరకు వాలంటీర్ వ్యవస్థ వల్ల చాలా వ్యతిరేకత వచ్చింది.
రైట్. ఓకే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు ఏపీలో. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి ఇప్పుడు. పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు. ఇవి ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం గ్రామ స్థాయిలో మీకుందా?
ఖచ్చితంగా పూర్తి చేస్తాడనే నమ్మకం మాకుంది. ఆయన పనితీరు కానీ ఆయన మంచి అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, కేంద్రంతో మంచి సహాయ స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా రాష్ట్రం కోసం చేస్తాడనేది నమ్మకం
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఓకే. ఇప్పుడు జనసేన అధినేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే, ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
అంటే ప్రజలకు సర్వీస్ చేయడంలో అటువంటి నాయకులు ప్రజలకు చాలా అవసరం అనేది మేము అనుకుంటున్నాం, నమ్ముతాం కూడా. ఆయన ప్రజల కోసం ఏదైనా చేస్తాడు. మంచి కీలకమైన పదవులు కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుంటాడు ఆయన అని మేము నమ్ముతున్నాం.
ఓకే. ఓకే. జయలక్ష్మిరెడ్డి గారు చెప్పండి.
ఉమ్.
అంటే టీడీపీ చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గత మినిస్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అసెంబ్లీ సాక్షిగా చూసాం ఆయన అసభ్యకరంగా వారి సతీమణిని కూడా ఆ పదజాలాన్ని చూసాం.
ఉమ్.
అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా.
ఉమ్.
మరి వాళ్ళ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళ పరిస్థితి ఏమంటారు?
అట్లాంటివన్నీ వాళ్ళు మాట్లాడవద్దని అనుకుంటున్నాము. అట్లాంటి లేడీస్ను అసెంబ్లీలో అందరూ విమర్శించవద్దు
అటువంటి
ఓకే.
అది అనేది మేము మా కోరిక, సాంప్రదాయంగా కుటుంబం.
అంటే ఒక సాంప్రదాయంగా పోతే మంచిది.
ఓకే. మీరు గతంలో ఇక్కడ ఒక ప్రతిపక్షంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. మరి ఇప్పుడు మీరు అనుకున్నట్టుగా మీ ఎమ్మెల్యేని భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. మరి టీడీపీ ప్రభుత్వం ఫామ్ అయింది. మరి ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే మీకు న్యాయం చేస్తాడనే నమ్మకం, భరోసా ఉందా మీకు?
మాకైతే పూర్తి నమ్మకం, భరోసా ఉంది మా ఎమ్మెల్యే గారి మీద.
ఓకే.
ప్రజల్లో సర్వీస్ చేసే దాంట్లో ముందుండే నాయకుడు. అందుకే అధిష్టానం కూడా అతనికి తగిన గౌరవం ఇచ్చి మంత్రి పదవి ఇవ్వడం కూడా జరిగింది. ప్రజలకు చేసే నాయకుడు ఈయన.
ఖచ్చితంగా నమ్మకం అయితే ఉంది.
ఖచ్చితంగా నమ్మకం ఉంది.
ఈ 5 సంవత్సరాల్లో మీరు అనుకున్న పనులు చేసుకోగలరు.
తప్పకుండా తప్పకుండా మా ఎమ్మెల్యే గారి మీద మాకు పూర్తి గౌరవం, విశ్వాసం ఉంది.
మాకు పూర్తి గౌరవం, విశ్వాసం ఖచ్చితంగా ఉంది.
ఓకే.
ఓకే, మరి ఇది ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో మరి టీడీపీ leader అయినటువంటి జయలక్ష్మి రెడ్డి గారితో, మరి ఆయన కుమారుడు అయినటువంటి వివేకానంద రెడ్డి గారితో మన గ్రౌండ్ రిపోర్టింగ్. కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓ టు స్టూడియో.